ప్రభు అయిన క్రీస్తు నామంలో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. రెండవ తెస్సలోనిక పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. దేవుడు తన ప్రజలైన వారిని కాపాడుతాను అంటూ ఉన్నారు. ఎక్కడ, ఎప్పుడు, ఏ సమయంలో అనేది కూడా కొన్ని సమయాలలో చాలా చక్కగా తెలియచేస్తూ ఉన్నారు. దుష్టత్వము నుండి మనకి ఫుట్ నోట్లో ఉంది కదా, దుష్టుని నుండి. ఈ లోకములో దుష్టులు ఎవరు, దుష్టుడు ఎవరు అని అంటే మనకు తెలుసు, అపవాది. అపవాది యొక్క ఆలోచనల నుంచి, అతని యొక్క క్రియలన్నిటి నుంచి కూడా మన దేవుడు మనం తప్పిస్తాను అంటూ ఉన్నారు. మనకు సందేహం, అయితే మనకెందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని శ్రమలు? దేవుడే నమ్మదగిన వాడైతే, దేవుడే కాపాడేవాడైతే మరి ఎందుకని మాకు ఈ ప్రమాదము జరగాలి? నిన్నటి రోజున సహోదరి ఇంకొక జ్యోతి గారు ఉన్నారు. వారు కుటుంబము వాచ్మెన్గా ఒక అపార్ట్మెంట్ దగ్గర పనిచేస్తూ ఉంటారు. వారి కుమారుడు సాయి, తను బైక్ మీద వెళ్తూ ఉంటే ఆటో అతను తాగేసి గుద్దేసి వెళ్ళిపోయాడు. వెంటనే మనకు అనిపిస్తుంది, అసలు దేవుడు ఎందుకని అది అనుమతించాలి అని. నిన్న వారి గృహాన్ని దర్శించినప్పుడు వారు అంటూ ఉన్నారు కదా, నేను శనివారం ఏడు గంటల ప్రార్థనకు వచ్చానండి, అందుకే దేవుడు నా బిడ్డకి ఏ ప్రమాదము కాకుండా, మరణము అనేది మా బిడ్డ దగ్గరకు రాకుండా కాలు మీద చిన్న గాయముతో దేవుడు తప్పించాడు. ఆ చీలమండల దగ్గర పదిహేను కుట్లు పడ్డాయి. ఆలోచించండి, అంటే అది సీమ్స్ టు బి చాలా పెద్ద గాయముగా కనపడుతూ ఉంది. కానీ చక్కగా ఆలోచన చేస్తే అర్థమవుతుంది, దుష్టుని నుంచి, దుష్టుని క్రియల నుంచి మనలను, మన బిడ్డలను ఎలా దేవుడు తప్పిస్తూ ఉంటాడో, అదే దేవుడు మన జీవితాలను అనునిత్యము కునుకక మనం కాపాడే దేవుడు. కాబట్టి నిత్యము కూడా మనం ఏమరపాటుగా ఉన్నప్పటికీ కూడా మన దేవుడు తన దూతలు మన సహాయమునకై పంపి మనల్ని తప్పిస్తూ ఉన్నారు. అందుకని ఆయన నమ్మదగిన దేవుడు. తన నమ్మకత్వంలో నుంచి మనల్ని ఎలా కాపాడుతారో రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనంలో కనపడుతుంది. అయితే నా ద్వారా సంపూర్ణ సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును, అన్యజనులందరినూ దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలచి నన్ను బలపరచెను కనుక నేను సింహము నోట నుండి తప్పింపబడితిని. హల్లెలూయా.
నా పట్ల దేవునికి ఒక సంకల్పం ఉన్నది. సింహపు నోటి నుంచి నన్ను తప్పించాడు. నేను సువార్త ప్రకటన చేయాలి, నేను ప్రభు పని చేయాలి, అదే నా జీవితంలో ప్రభు చిత్తం. అంతే కింద వచనంలో అంటూ ఉన్నారు కదా, ప్రభు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును. యుగ యుగములు ఆయనకు మహిమ కలుగును గాక. ప్రతి దుష్కార్యము నుంచి ఎవరైనప్పటికీ కూడా కీడు ఆలోచన చేసి మనకు కీడు తలపెట్టాలని ప్రయత్నం చేసినప్పటికీ మన దేవుడు దాని నుండి తప్పించి మనల్ని సురక్షితమైన ప్రదేశంలోనికి నడిపిస్తారు మన దేవుడు. కాబట్టి మనము మన జీవితాలలో ఎంతో గొప్పగా మనము ముందుకు కొనసాగవలసిన వారమై ఉన్నాం. నిన్న ఒక యవనస్తునితో మాట్లాడుతూ ఉంటే తను పరిచయం చేస్తూ ఉన్నారు. తనకు వివాహమైంది. కొంతకాలానికి భార్య వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు, వారి మీద, తల్లి మీద, వారి సిస్టర్ మీద. ఏమిటి అనంటే నన్ను చంపబోయారు, చంప ప్రయత్నం చేశారు అని చెప్పి ముగ్గురి మీద కేసు ఫైల్ చేసింది. ఆలోచించండి, వారు చాలా మంచి కుటుంబం, చాలా మంచివారు. కానీ విశ్వాసముతో దేవుని వైపు చూస్తూ కొనసాగుతూ ఉన్నారు ఆ సేవకులు. ఏంటి నాన్న మరి ఏం చేస్తూ ఉన్నారు అని అంటే, ఇంతకు ముందే మరలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు వెళ్ళి అటెండ్ అయ్యి వచ్చామండి అంటూ ఉన్నారు. అటెంప్ట్ మర్డర్ కేసు ఫైల్ చేశారు. ఆలోచించండి, అంటే దుష్టుడు ఎటువంటి కుటుంబాల్లో అటాక్ చేస్తూ ఉన్నారు? ప్రభువుని ఎరిగి ప్రభు పరిచర్యలో కొనసాగుతూ ఉన్న వారి జీవితాలను దేవుడు అటాక్ చేస్తూ ఉన్నారు. కానీ తప్పించడానికి మన దేవుడు సమర్థుడు. సింహపు నోట నుంచి తప్పించాడు, క్రూర మృగముల నోటి నుండి తప్పించిన దేవుడు క్రూర మనస్తత్వము కలిగిన వ్యక్తుల జీవితాలలో నుంచి కూడా, వారి చేతులలో నుంచి కూడా మన జీవితాలను తప్పించగలిగిన సామర్థ్యము కలిగిన దేవుడు మన దేవుడు. కాబట్టి మనము ఎన్నటికీ కూడా నండి భయపడకుండా, భీతి చెందకుండా మన దేవుడు నమ్మదగిన వాడిని గుర్తెరిగి విశ్వాసముతో మనము దేవుని మీద ఆధారపడుతూ మనం ముందుకు కొనసాగుదాం. దుష్టత్వము నుంచి, దుష్టుని చేతి నుంచి కాపాడే దేవుడు. అలాగే ఈ ఉదయకాలంన మన కుటుంబాలను, మన జీవితాలను ప్రతి దుష్కార్యము నుంచి కూడా కాపాడి తన చిత్తాన్ని మన జీవితాలలో, మన కుటుంబాల్లో మన దేవుడు జరిగించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక.